హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ముందుగా మన సబ్స్క్రైబర్లందరికీ కూడా ధన్యవాదాలు. మన పేరు పచ్చకాకి భీమవరం పెట్టలకే దిగిన పిల్లలు నెల పదిహేను రోజులు నెల పదిహేను రోజులు నెల ఇరవై రోజులు వయసు కలిగిన పిల్లలు అయితే మన దగ్గర అందుబాటులో ఉన్నాయి. ఒక్కొక్క పిల్ల ధర వచ్చి పదిహేను వందలు. ఒక్కొక్క పిల్ల ధర పదిహేను వందలు. మీరు చూడొచ్చు, ఎనిమిది పిల్లలు ఉన్నాయి. ఇవి పేరు పచ్చకాకి బ్రేడర్, అలాగే భీమవరం పెట్టలకి దిగిన మంచి మెట్టవాటం కలిగిన పిల్లలండి ఇవి. చూసుకోవచ్చు మీరు, మంచి క్వాలిటీ కలిగిన పిల్లలు. ఇందులో ఎనిమిది పిల్లల్లో మూడు పెట్ట పిల్లలు, మిగతా ఆరు పుంజు పిల్లలు ఉన్నాయండి. కావాల్సిన వారు కాల్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు, ప్లీజ్ my channel subscribe. మీకు వీటి తల్లిదండ్రులు ఫోటో పెట్టమంటే మనం పెడతాం వీడియో, కానీ ఫోటోలు లేవండి, వీడియోలు అయితే ఉన్నాయి. వీడియోలు ఇట్లా తల్లిదండ్రుల వీడియోలు అయితే మనం పె పెడతాం. కావాల్సిన వారు మన నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి పిల్లలు మీకు చాలా పెడతాం జరుగుతుంది మన ఛానల్లో. కావాల్సిన వారు కాల్ చేయండి. Thank you all, thank you friends.